నమస్కారం అండి. ఈరోజు పెద్దాపూర్ గ్రామం, ఆత్మకూరు మండల్, వరంగల్ జిల్లాలో ఉన్నాము. ఆ, ఫార్మర్ పేరు వచ్చేసి నకాతి యుగేందర్ గారు. తన ఎకరం ఉన్న ఎకరము మ్, చిల్లి పెట్టడం జరిగింది. తనకు ఆ, విక్టర్ కంపెనీ వారి వారియర్ సేవియర్ను రిఫరెంట్ చేయడం జరిగింది. తను ఈ వాటికి కొట్టి ఐదు రోజులు అవుతుంది. కొట్టడం వల్ల తన చేనులోని ఆ, తెగుళ్ళు కానీ ఏం జరిగింది అనేది తన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి యుగేందర్ గారు.
నేను కొట్టక ముందు బాగా ముడుతుండే, కొట్టిన తర్వాత ముడత గిడత అంతా ఇప్పింది.
ఉమ్. ఉమ్.
కొద్దిగా గ్రోతింగ్ కూడా బాగానే వచ్చింది.
గ్రోత్ వచ్చింది,
గ్రోత్ వచ్చింది. మన కొద్దిగా కుచ్చి చెట్లు ఉన్నాయి కూడా ఇప్పి కొద్దిగా బాగానే వస్తాను. ఇప్పుడు వచ్చే ఎగురు కూడా మంచిగానే ఉన్నది, నీట్గానే వస్తుంది.
నీట్గానే వస్తుంది. ఏమన్నా చేను గ్రీనిష్ రావడం కానీ హెవీగా పూత రావడం కానీ ఏమైనా జరిగిందండి?
హెవీగా పూత వస్తుంది, కొద్దిగా చెట్టు కూడా బాగా పెరుగుతుంది.
ఉమ్. బాగా పెరిగింది.
మూడు నాలుగు ఇంచులు పెరిగింది.
ఓకే, ఇప్పుడు మీరు కొట్టిన రోజులు అవుతుంది?
కొట్టి ఐదు రోజులు అవుతుంది.
కొట్టే రోజులు. మీకున్న తోట ఎంత?
ఎకరం
మీరైతే బాటకు ఉందని అన్నారు కదా. సరే, బాటకు ఉండడం వల్ల ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి చూసిపోదాను అన్నారు, చూసి అడిగాను.
బాటకుంది.
మరి వారు చెప్పారా?
చెప్పిన బాగానే ఉన్నది, వాళ్ళు కూడా వచ్చి చూస్తాను.
సార్, ఇంకో తోటి రైతు కూడా ఉన్నాడు. సరే, చెప్పండి సార్, మీరు కూడా ఎలా ఉంది తోట, ఏంది పరిస్థితి ఏంది ఒకసారి మీరు చూడండి. వారియర్ సేవర్ కొట్టడం వల్ల ఏం జరుగుతుంది?
నా పేరు దామోదర్ అండి. మేము ఈ యుగేందర్ అనే చేను పక్క పంటి చేను మాది. ఇది కొట్టి ఐదు రోజులు అవుతుంది. ఐదు రోజుల నుండి ఐదు రోజుల నుండి నేను గమనించిన విషయాలు ఏంటంటే, ఇందులో ఉన్న కుచ్చు చెట్లు అనేది కుచ్చిప్పి ఇప్పుడు వచ్చే ఇగురు తేటగా రావడం జరుగుతుంది. అలాగే పూత పిందెలు కూడా మంచిగా ఉన్నాయి, పూత కూడా బాగా వస్తుంది. ఒక మూడు నాలుగు ఇంచులు చేను కూడా పెరిగింది. ఈ విక్టర్ కంపెనీ వారి వారియర్ సేవియర్ ఏ రైతు అయినా కూడా తోటల మీద వాడుకోవచ్చని నేను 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 వాడడానికి సిద్ధంగా ఉన్నా.
మీరు వాడుతున్నారు ఇప్పుడు, మీరైతే వాడడానికి సిద్ధంగా ఉన్నారా?
ఈరోజు నేను తీసుకొని స్ప్రే చేయడం కూడా జరుగుతుంది. ఈ మందును ప్రతి ఒక్క మిర్చి రైతులు వాడుకోవాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను.
Thank you.
ఇవాళ పట్టుకరా, ఇక్కడ రేపు కొట్టచ్చు కదా, ఇక
కొట్టవచ్చు.
మంచిగానే ఉన్నాయి ఇక.
సూపర్.
కాదు నేను అనేది ఇప్పుడు పదను
తోట ఇప్పటి వరకు అయితే సెట్ అయ్యన్న, కొద్దిగా లైట్గా ముడుతుంటుంది, అది దీంతో మొత్తం క్లియర్ అవుతుంది.
సరే.